సినిమాలో లాగా గ్రామ బహిష్కరణ చేస్తే ఊరుకునేది లేదని, రాజ్యాంగం దృష్టిలో అందరు సమానమేనని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం గౌతోజిగూడలో ఓ కుటుంబాన్ని కుల బహిష్కరణ చేసిన నేపథ్యంలో ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆయా శాఖల అధికారులతో కలిసి గ్రామ ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి వ్యక్తిగత స్వేచ్ఛ ఉందని అన్నారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ బాధిత కుటుంబానికి గ్రామంలోని కొంతమందికి కొన్నేళ్లుగా విభేదాలున్నాయని, ఇవి దృష్టిలో పెట్టుకుని ఆ కుటుంబాన్ని పలు రకాలుగా ఇబ్బంది పెట్టారని కలెక్టర్కు వివరించారు.
ఇప్పుడు మేము చూస్తున్నాం, ఒక ఫ్యామిలీ బీసీ కమ్యూనిటీస్కి సంబంధించిన ఫ్యామిలీస్ని కూడా ఇట్లా ఊరు బహిష్కరణ చేయడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు కొన్ని దగ్గర. మేము చూస్తే ఏంటంటే, మేము చిన్నగా ఉన్నప్పుడు పెదరాయుడు అనేసి ఒక మూవీ వస్తుండే. సో దాంట్లో ఆ పెదరాయుడు మూవీలో అట్లా చెప్తుండే, సో వాళ్ళతో ఎవరు కూడా మాట్లాడొద్దు, మాట్లాడితే వాళ్ళకు కూడా ఇట్లనే అవుతుంది అనేసి. మేము సిటీలో ఉండేటప్పుడు అనుకుంటుంటాం, అసలు నిజంగా ఇట్లా ఎక్కడన్నా జరుగుతాయా అనేసి. సో ఆ సినిమా వచ్చి కూడా 20-25 ఏళ్ళు అవుతా ఉంది. సో ఆ సినిమా కూడా ఎప్పుడో పాతకాలంలో జరిగిన సినిమా అది. సో అది ఇంకా కూడా ఇక్కడ మన ఊర్లో జరుగుతుంది అని చూడడం అంటే చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది. సో ఇదేదో మీ అందరినీ భయపెట్టాలనేసో, సో ఎవరినైనా భయభ్రాంతులకు గురి చేయాలనేసో ఈ అవగాహన సదస్సు మేము పెట్టలేదు. సో ఇది మీ ఊర్లో పెట్టడం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఒక ఇన్సిడెంట్ ఇక్కడ జరిగింది. వాళ్ళకి ఏదైతే వృత్తి ఇష్టం ఉంటుందో ఆ వృత్తిలోనే వాళ్ళు చేసుకుంటేనే వాళ్ళకి మంచిది, మనకి మంచిది. మనం ఫోర్స్ఫుల్గా ఎవరిని కూడా మీరు ఇదే వృత్తి చేయాలా, మీరు ఇదే కులంలో పుట్టినారు కాబట్టి ఇదే వృత్తి చేయండి, చేయకపోతే మీ మీద జరిమానా వేస్తాం అనేది ఎక్కడ కూడా నడవదు. సో అది ఒకసారి దయచేసి అందరు కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. తీర్మానం రాయడం అయితే ఇట్లాంటి అంతా కూడా మనకి ఒక చట్టం ఉంది. సర్పంచ్ వ్యవస్థ ఎందుకు పెట్టుకున్నాం? సో అది ఒక చట్టం ఉంది. ఒక రోడ్ వేయాలన్నా కానీ ఏమన్నా వేయాలన్నా కానీ గ్రామ సభ తీర్మానం పెట్టుకొని ఈ ఊరు నుంచి ఇక్కడ వరకు రోడ్డు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డ్రైన్, ఒక వ్యవస్థ మనకు ఒక ఆధారం ఉండాలనేసి ఒక సర్పంచ్ వ్యవస్థ. ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కానివ్వండి, వేరే యాక్ట్స్ కానివ్వండి, సో వాటికి సంబంధించిన అవగాహన అనేది చాలా మందికి ఉండదు. సో ఈ యాక్ట్ రావడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అసలు ఈ యాక్ట్ కూడా అవసరం లేదు మనకి. రాజ్యాంగము ప్రతి ఒక్క ఎవరైతే భారత పౌరులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొన్ని హక్కులు కల్పించింది, ఫండమెంటల్ రైట్స్ అంటారు. సో ఆ హక్కుల ప్రకారం ఏంటంటే, ఎవరైనా వాళ్ళ ఇష్టానుసారం దేశం మొత్తంలో, తెలంగాణ మొత్తంలోనే కాదు, వాళ్ళ ఆంధ్ర వాళ్ళు కానివ్వండి, తమిళనాడు వాళ్ళు కానివ్వండి, పంజాబ్ వాళ్ళు కానివ్వండి, అస్సాం వాళ్ళు కానివ్వండి, సో ఎక్కడి వాళ్ళైనా కానీ దేశంలో ఏ ప్లేస్ కన్నా వెళ్ళొచ్చు, ఏ ప్లేస్ కన్నా స్థిర నివాసం ఉంచుకోవచ్చు, ఏ విధమైన ప్రొఫెషన్ అంటే ఏ విధమైన వృత్తి లేని యాక్షన్ ఎవరి మీద తీసుకుంటాం అనేసి అంటే అవి ఎక్కడ కూడా చెల్లుబాటు కానే కావు. దయచేసి అట్లాంటి ఎవరు కూడా చెయ్యొద్దు ఫర్దర్గా అని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇందాక ఎస్పీ గారు మీకు పాయింట్ బై పాయింట్ క్లియర్గా చెప్పినారు. సో ఎవరైనా వచ్చినప్పుడు కూర్చున్నప్పుడు వెళ్ళిపోవడం అవన్నీ కూడా బాయ్కాట్ కిందికి వస్తాయి. సో దయచేసి అట్లా ఎవరు కూడా వెళ్ళడానికి లేదు. మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం ఏంటంటే ఎవరైనా ఎక్కడన్నా ఏ రోడ్ అన్నా కానివ్వండి, ఏ చెరువు అన్నా కానివ్వండి, లేకపోతే ఏ షాప్ అన్నా కానివ్వండి, పబ్లిక్ యూటిలిటీస్. సో నేను ఒక కిరాణా కొట్టు పెట్టుకున్నా, నేను ఈ ఇద్దరికే అమ్ముతా, నా ముగ్గురికి నేను అమ్మడాను అనడానికి లేదు. అట్లా ఎవరైనా చేస్తే ఆ కొట్టే మూసేయాల్సి వస్తుంది. సో అది మనకి ఏదైతే హక్కు కల్పించినారో ఆ హక్కు ప్రకారంగా ఇంకా కొన్ని ప్లేసెస్లో ఇంకా కొన్ని ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి అనేసి ప్రత్యేకంగా ఒక చట్టం చేయాల్సి వచ్చింది. బట్ ఈ చట్టం కూడా అవసరం లేదు. ఆ చట్టం లేకుండా కూడా సివిల్ రైట్స్ అనే ప్రొటెక్షన్కి ఆల్రెడీ మనకి ఫండమెంటల్ రైట్స్ అనేసి రాజ్యాంగంలో ఆల్రెడీ ఉన్నాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికీ కూడా, మనం అందరం కూడా రాజ్యాంగబద్ధంగా ఉన్నాం కాబట్టి సో మనం అందరం కూడా దానికి కట్టుబడి సో ప్రతి ఒక్కరిని సమానంగా చూడాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు మీరే ఉన్నారు. సో ఇప్పుడు ఎన్నో మనకు బీసీ కుల వృత్తులలో కూడా ఎన్నో కుల వృత్తులు ఉన్నాయి. సో గౌడు సంఘం కానివ్వండి, ముదిరాజు కానివ్వండి.
దాదాపు ఒక 15 మందిని ఇప్పుడు అరెస్ట్ చేసినాం సార్. 19 మంది, ఇంకా 19 మంది, 15 మంది ఇంకా వాళ్ళు అబ్స్కాండింగ్ ఉన్నారు సార్. వాళ్ళని కూడా తొందరలో పట్టుకుంటాం సార్. అది ఈ లోపల వీళ్ళు హైకోర్టు కూడా అప్రోచ్ కావడం జరిగింది సార్. ఇట్లా కుల బహిష్కరణ, సాంఘిక బహిష్కరణ జరిగింది అంటే కోర్టులో కూడా మేము కూడా అటెండ్ అయినాం సార్. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఆదేశం ఇవ్వడం జరిగింది సార్. అయితే ఇప్పుడు దాకా నేను వీళ్ళందరికీ చెప్పాను సార్, ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే, ఎవరినైనా సరే బహిష్కరణ చేస్తే మాత్రం అది పీసీఆర్ యాక్ట్ ప్రకారము కేసు అవుతుంది. తర్వాత ఎస్సీ ఎస్టీలు అయితే డెఫినెట్గా ఎస్సీ ఎస్టీ కూడా కేసు కూడా అయింది. తర్వాత వీళ్ళకి మెయిన్ సార్ అంటే వాళ్ళతోటి కూడా నేను పర్సనల్గా ఇందాక పోలీస్ స్టేషన్ కూడా పిలిపించుకొని మాట్లాడాను. తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర కూడా పోయి మాట్లాడాను సార్ నేను. వాళ్ళు చెప్పేది ఏంటంటే దాదాపు ఇది ఒక 4-5 ఇయర్స్ నుంచి ఇది నడుస్తుంది సార్. ఇది మొత్తం వాళ్ళని టార్గెట్ చేసి సేమ్ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఆ ఉప సర్పంచ్తో వాళ్ళకి పడకపోవడం వల్ల వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకుండా ఇల్లు కట్టడానికి ఒక 2 ఇయర్స్ వాళ్ళని సతాయించారు సార్. చూశాను, వాళ్ళు ఎట్లా అంటే కక్ష పెడితే వాళ్ళు వినరు అంత ఈజీగా. అందుకే చట్టం అందరి మీద ఉపయోగించి తప్పు చేసిన వాళ్ళందరినీ జైలు పంపిస్తే తప్ప ఇది కంట్రోల్ అయ్యే విధంగా లేదు సార్. మేము మాత్రం పోలీస్ తరఫున దీన్ని చాలా సీరియస్ తీసుకొని డెఫినెట్గా స్టెర్న్ యాక్షన్ తీసుకుంటాం సార్. ఈ కేసు కూడా వదిలిపెట్టకుండా తొందరగా ఛార్జ్షీట్ వేసి మళ్ళీ ఇట్లాంటి కాకుండా చేయాలనేది మేము ఇప్పటిదాకా మేము మాట్లాడుకున్నాం సార్. మా ఎస్ఐకి కానీ మా సిఐకి డిఎస్పీ గారికి కూడా దీని మీద క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది సార్. తర్వాత ప్రజలు మీరు కూడా చెప్పాలా ఇట్లాంటివి జరగడం తప్ప కాదా మీరు నిర్ణయించుకోవాలి. ఫస్ట్ మీలోంచి మార్పు రావాలా. ఎప్పుడు పోలీసు ఒకసారి పోలీసు అడుగు పెడితే మంచిది అనుకుంటారు, కానీ ఎప్పుడైతే కేసులు ఎక్కువైతే ఆ ఊరు ఎవ్రీ డే ఒకసారి అయినా వచ్చి విజిట్ చేసి ఆ విధంగా మేము అరేంజ్ చేస్తాం సార్ అంతా. తర్వాత సేమ్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా అట్నే మన విఆర్ఓలు కూడా ఏదైనా ఉంటే ఇమీడియట్గా మా దృష్టికి తీసుకొచ్చేటట్టుగా, ఎందుకంటే చాలా మంది చెప్పరు సార్ వీళ్ళు, ఏదైనా అయినా కూడా చెప్పరు. వాళ్ళు ఒకటే ఫ్యామిలీ. ఇప్పటి నుంచి అట్లా వాళ్ళని సపరేట్ చేసి వాళ్ళని హెరాస్మెంట్ అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి, ఎంత విలేజ్లో అందరూ కలిసి ఉండాలని, తర్వాత మీ అందరు కూడా ఎటువంటి ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో.